ఈరోజు ప్రత్యేకంగా పత్రికా ప్రతినిధులతో మాట్లాడగలిసిన రెండు అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున ఆంధ్రప్రదేశ్ గత పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అనగా తెలుగుదేశం ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయని, ప్రత్యేక హోదా ఇవ్వలేదని, విభజన హామీలు అమలు జరపలేదని, ఈ రాష్ట్రానికి ఏ విధంగా కూడా సహాయం చేయలేదు, రాష్ట్రాన్ని నష్టపరిచారని చెప్పి మా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆ విషయాలను మీ దృష్టికి తీసుకొస్తూ మేము కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్నింటిలో కూడా పత్రికా సమావేశాలు నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళమని, మీ ద్వారా ప్రజల మధ్యలోకి పంపమని చెప్పి మాకు ఆదేశాలు ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ రోజున మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. పది సంవత్సరాల నాడు మోడీ గారు సెంట్రల్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు మారినా ఆంధ్రప్రదేశ్ను అసలు పట్టించుకోకుండా, ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కులను కూడా ఏమీ ఇవ్వకుండా ప్రత్యేక హోదా పదిహేను సంవత్సరాలు ఇస్తామని చెప్పినటువంటి మోడీ గారు, వెంకయ్య నాయుడు గారు అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. అభివృద్ధి చెందింది, అది కూడా జరగల. పోనీ కనీసం ప్యాకేజీ అన్నాడు చంద్రబాబు నాయుడు, ఆ ప్యాకేజీని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలేకపోయారు. ఆ తర్వాత జగ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు నాకు ఇవ్వండి, మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను రాష్ట్రానికి సంజీవిని అని చెప్పాడు. ముప్పై ఐదు మంది ఎంపీలు ఇచ్చినా కూడా అతను కూడా ఏం చేయలేకపోయాడు. ఐదు సంవత్సరాలు అబద్ధాలు చెప్పి మళ్ళా ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ మాత్రమే ఢిల్లీలో, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యం అవుతాయనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు పలుమార్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఢిల్లీలో కూడా ఆయన నిక్కచ్చిగా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి సీఎం అయినా, చంద్రబాబు సీఎం అయినా, లేదు మా పార్టీ సీఎం అయినా సరే ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇస్తాం, ఆంధ్రప్రదేశ్ విభజన హామీలన్నీ అమలు చేస్తాం, ఉక్కు ఫ్యాక్టరీ కడతాం, కడప ఉక్కు ఫ్యాక్టరీ కడతాం, ఉత్తరాంధ్రకి ప్యాకేజ్ ఇస్తాం, తర్వాత రాయలసీమకు కూడా ప్యాకేజ్ ఇస్తామని చెప్పి ఆయన కరాఖండిగా చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు. మొదటి సంతకమే దీని మీద పెడతాను, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది, అన్యాయాన్ని పూడ్చడానికి నిధులు డంప్ చేస్తామని చెప్పి ఈ రాష్ట్రానికి రాహుల్ గాంధీ గారు చెప్పిన మీదట ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకురాగలదు, ప్రత్యేక హోదా తీసుకురాగలదు, అభివృద్ధిలో పదంలో నడపగలదు అని ధర్నా చేయడం జరిగింది షర్మిలారెడ్డి గారు. దానిలో భాగంగా ఢిల్లీలో మోడీని, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డిని సమదూరంలో ఉంచి వీరిద్దరిని ఓడించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. తర్వాత చెప్పాను, ఆ రోజు చెప్పాను పెద్ద అయినా మీరు ఉండగానే కొత్త పాత అందరితో కలుపుకొని అందరినీ కలుపుకుని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో కొంచెం పది రోజులు ఎక్కువ టైం తీసుకున్నా కూడా కమిటీని సంక్షిప్తంగా ఒక డెబ్బై మందితో జిల్లా కమిటీ, మండల అధ్యక్షులు దాదాపు తొంభై ఎనిమిది మంది ఉన్నారు. తొంభై ఎనిమిది మందికి కూడా ఈ రోజున ఆర్డర్ కాపీలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ రోజున ఆర్డర్ కాపీ తీసుకున్న మరుసటి నిమిషం నుంచి కూడా సుశిక్షితులైన కార్యకర్తలుగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పటిష్టతకి పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే పదవులు ఈ రోజున కొంతమందికి రాకపోయినా మళ్ళీ సెకండ్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తాను. నాకు పదవి రాలేదని ఎవరూ బాధపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి పదవి వస్తుంది. మనం ఏం జీతం ఇవ్వట్లేదు వాళ్ళకి, అందరూ కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అందరికీ ఎంతమంది వచ్చినా అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ రోజు నుంచి కూడా మా కార్యవర్గం అంతా కూడా ఈ వంద మంది కూడా సుశిక్షితులైన కార్యకర్తలుగా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తారు. రానున్న ఎన్నికల్లో మా వాళ్ళు గట్టిగా పనిచేసి ఈ రాష్ట్రంలో ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడానికి మేము చేయగలిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా కార్యవర్గం ద్వారా, మండలాధ్యక్షుల ద్వారా మేము ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీడియా పరంగా మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి మాకు మీడియా లేదు, కింద నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు మాకు మీడియా లేదు, సొంత మీడియా అంటూ లేకుండా పోయింది. ప్రాంతీయ పార్టీలు కోకోలలుగా మీడియాలు ఉన్నాయి. మోడీ గారు మీడియాను మేనేజ్ చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేనేజ్ చేస్తున్నాడు. ప్రాంతీయ పార్టీలు, లిమిటెడ్ కంపెనీలు అన్నీ కూడా పేపర్లు, టీవీలు పెట్టుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మా పార్టీని యాగి చేస్తున్నాయి. మీడియా ప్రతినిధులుగా మీరు కూడా ప్రజల్లో భాగమే కాబట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల మీకు బాధ్యత ఉంది కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా సహకరించి ప్రజల్లోకి ఈ విషయాలన్నీ తీసుకెళ్లవలసిందిగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.